హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishna. Welcome back to Krishnasana foodies. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక కొత్త స్నాక్ రెసిపీ చేసి చూపిస్తున్నా. ఎప్పుడైనా స్వీట్ పిల్లలు చేయమని అడిగితే కొంచెం డిఫరెంట్గా ఈజీగా అయిపోయేలాగా ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. నోటికి రుచిగా ఉంటుంది, మీకు నిమిషంలో అయిపోద్ది. ఈ విధంగా స్నాక్ చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ కొత్త స్నాక్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్స్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ అంటారు, అలానే కరాచీ నోక్ అని కూడా అంటారు. ఈ విధంగా 2 కప్పులు బొంబాయి రవ్వ వేసుకున్నాక ఏ కప్తో బొంబాయి రవ్వ వేసుకున్నారో సేమ్ అదే కప్తో 2 కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. పచ్చి పాలు కాకుండా బాయిల్ చేసుకున్న మిల్క్ వేసుకోవాలి. పాలు వేసుకున్నాక ఒకసారి కలిసేలా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. బొంబాయి రవ్వలో పాలు ఎంత బాగా నానుతాయో అప్పుడే మనకి బూరెలు బాగా వస్తాయి. 5 నిమిషాలు అయ్యాక చూడండి, రవ్వ కూడా కంప్లీట్గా నానిపోయింది కదా. ఇలా నానడం వల్ల బూరెలు సాఫ్ట్గా ప్లఫీగా చాలా బాగా వస్తాయండి. ఇందులో ఇంకెలాంటి సోడా ఏం వేయనవసరం లేదు. ఇలా నానపెట్టుకున్న బొంబాయి రవ్వని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 3 వరకు ఇలాచీ వేసుకోండి. ఇలాచీ ఫ్లేవర్ కోసం వేస్తున్నానండి, మీకు వద్దకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఏ కప్తో బొంబాయి రవ్వ వేసుకున్నామో సేమ్ అదే కప్తో 2 కప్పుల వరకు షుగర్ వేసుకోండి. షుగర్ ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చు. 2 కప్స్ షుగర్ అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోద్దండి. ఇంకా మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్ వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దోశ పిండిలా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే మిక్సీ జార్లో ఏ కప్తో బొంబాయి రవ్వ వేసుకున్నామో సేమ్ అదే కప్తో 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు బియ్యం పిండి. గోధుమ పిండి బియ్యం పిండి వేసుకున్నాక మళ్ళీ మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, మిక్సీ చేసుకున్నప్పుడు పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా థిక్గా ఉంది కదా. ఇలా థిక్గా కాకుండా కొంచెం పల్చగా దోశ వేసుకునే కన్సిస్టెన్సీలా రావాలి. 1 కప్పు వరకు పాలు వేసుకొని మళ్ళీ మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రెగ్యులర్గా దోశ పిండి ఎలా మిక్సీ చేసుకుంటాం ఆ విధంగా కొంచెం పల్చగా మిక్సీ చేసుకుంటే సరిపోద్ది. థిక్గా అయితే మనకు అంత టేస్ట్ ఉండదండి, అంత ప్లఫీ కూడా రాదు. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో ఎలాంటి సోడా కానీ ఈనో లాంటివి వేయకూడదండి. అయినా చూసారు కదా బబుల్స్లో ఎంత బాగా వచ్చిందో. బొంబాయి రవ్వ నానడం వల్ల మనకి ప్లఫీగా వచ్చి తిన్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు బూరు వేసినప్పుడు ఈ విధంగా గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని గరిటె సహాయంతో వేస్తే మీకు రౌండ్గా బూరెల్లా బాగా వస్తాయి. ఇప్పుడు బూరెలు వేసుకోవడానికి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాక హీట్ అయ్యిందో లేదో ఒకటి చెక్ చేసుకున్నానండి. చూసారు కదా, ఆయిల్ హీట్ అయ్యాక ఇలాంటి ఒక గుంటె గరిటె తీసుకొని గ్లాస్లో వేసుకున్న పిండిని కొంచెం కొంచెం వేసుకోవాలి. దోశ పిండి కదండి, చేత్తో వేస్తే మనకు అంత పర్ఫెక్ట్గా రౌండ్ షేప్ రాదు. అదే కొంచెం గట్టిగా బజ్జీ పిండిలా కలుపుకుంటే రౌండ్గా వస్తుంది. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకున్నాక గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకొని అప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
చూసారు కదండి, రౌండ్గా చాలా బాగా వస్తున్నాయి. చూడండి, ఈ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మిగిలిన బూరెలు కూడా అలానే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చాలా కొత్త రెసిపీ, ఈజీగా అయిపోద్ది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, గుల్లగా చాలా బాగా వస్తుందండి. మీరు చేసుకున్నాక మీకే అనిపిస్తుంది ఇంత టేస్టీగా ఉందని. చూడండి, బూరెలన్నీ రెడీ అయిపోయాయి. చూసారు కదా, లోపల కూడా ప్లఫీగా చాలా బాగా వచ్చాయి కదండి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. చూడండి, ఈ విధంగా నిమిషంలో చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా కొత్త స్నాక్ రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Krishnasana ఫుడీస్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.